Munugodu ఉప ఎన్నికల్లో TRS పార్టీ గెలవబోతుందంటూ మనం ఇంతకుముందు రెండు వీడియోలు చేయడం జరిగింది. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన ఒక వారం రోజుల వరకు టీఆర్ఎస్ బీజేపీ నువ్వా నేనా అన్నట్టు పోటీలు అందించాయి. ఎన్నికలు వచ్చేసరికి టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారం ఉండడంతో బీజేపీ నేతలను అణగదొక్కారు. చివరిలో బీజేపీ నేతలు నలుగురు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను లాగుతున్నారంటూ ఒక వీడియోను కూడా తయారు చేయగలిగారు. ఇవన్నీ ప్రభావం చూపాయి. ఇవన్నీ ఎంత ప్రభావం చూపాయి అనేది మనం పక్కన పెడితే, మునుగోడులో టీఆర్ఎస్ అనుసరించిన వ్యూహాలు వారి గెలుపుకు బాటలు వేశాయి. ముఖ్యంగా మునుగోడు కాన్స్టిట్యున్సీలో కమ్యూనిస్టులు చాలా బలంగా ఉన్నారు. వారి ఓటింగ్ దాదాపు పద్దెనిమిది వేల దాకా ఉంది. దాంతో kcr ఓ అడుగు వెనక్కి తగ్గి రెండు కమ్యూనిస్టు పార్టీలతో జతకట్టాడు. వారిని పోటీలో లేకుండా చేయగలిగాడు. అయితే వారికి ఎంత ఇచ్చాడు ఏంటి అనేది చర్చనీయాంశం కాదు, అది ఎవరు పట్టించుకోరు. కమ్యూనిస్ట్ నాయకులు ఎలాంటి షరతులు లేకుండానే kcr కి మద్దతు పలికారా అంటే పలకలేదని ఎవరైనా చెప్పచ్చు. పెద్ద మొత్తంలో అమౌంట్ చేతులు మారుతుంది. అయితే ఈ విషయంలో kcr ముందుగానే సక్సెస్ అయ్యారు. ఎలాగో కమ్యూనిస్టులు మత పార్టీ అని పిలిచే బీజేపీతో పొత్తు పెట్టుకునే అవకాశం లేదు కాబట్టి, కాంగ్రెస్ నాయకులు డబ్బులు ఇచ్చే పరిస్థితులు లేరు కాబట్టి టీఆర్ఎస్కి జయగొట్టారు. దీంతో మునుగోడులో టీఆర్ఎస్ గెలుపు సునాయాసమైపోయింది. కాంగ్రెస్ పార్టీ నుంచి బీజేపీలోకి వచ్చిన రాజగోపాల్ రెడ్డి చౌటుప్పల్లో భారీ మెజార్టీ రావాల్సి ఉంది, అక్కడ గండి కొట్టారు. ఇక ప్రధానమైన అవరోధం బీజేపీకి డబ్బులు పంచడంలో ఎదురైంది. డబ్బులు లేక కాదు, ఉన్న డబ్బు హైదరాబాద్ నుంచి మునుగోడుకు చేరవేయడం పెద్ద కష్టంగా మారింది. దాదాపు తొంభై రెండు ప్రాంతాల్లో చెక్ పోస్టులు పెట్టి హైదరాబాద్ నుంచి మిగతా ప్రాంతాల నుంచి డబ్బు మునుగోడు వెళ్లకుండా టీఆర్ఎస్ నేతలు కట్టడి చేశారు. ఏ బీజేపీ నేత కారు నియోజకవర్గంలో ప్రవేశించినా మొత్తం చెక్ చేసి కనీసం వెయ్యి రూపాయలు కూడా తీసుకునే వీళ్ళ పరిస్థితి లేకుండా చేయగలిగారు. ఈ విషయంలో టీఆర్ఎస్ ప్రభుత్వం సక్సెస్ అయింది. బీజేపీ నేతలకు చెందిన దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు పోలీసులు సీజ్ చేశారు. అంటే మునుగోడు ఉప ఎన్నికలకు చేరాల్సిన డబ్బంతా పోలీసులు సీజ్ చేయడం వల్ల ఆగిపోయింది. ఇక టీఆర్ఎస్ నేతలు పెద్ద ఎత్తున డబ్బు తరలించారు. చేతిలో అధికారం ఉంది కాబట్టి అవసరమైతే వారిని బలగాలను పెట్టి పెట్టైనా తరలించే శక్తి వాళ్ళకు ఉంది. దీంతో ప్రతి ఓటర్కి ఐదు వేలు తగ్గకుండా చక్కగా పంచగలిగారు. బీజేపీ నేతలు మాత్రం కొన్ని ప్రాంతాల్లో మూడు వేలు, కొన్ని ప్రాంతాల్లో నాలుగు వేలు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ నేతలు ఎక్కడ డబ్బులు ఇచ్చిన దాఖలాలు అంటే వారు మొదట్లోనే చేతులు ఎత్తేశారు. ఎందుకంటే కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న టీఆర్ఎస్తోని డబ్బు విషయంలో ఖర్చు పెట్టేందుకు కాంగ్రెస్ నేతలు సిద్ధంగా లేరు. కేవలం ఒక సంవత్సరం పదవి కోసం ఒక నూట యాభై కోట్లు ఖర్చు పెట్టి గెలవాల్సిన పరిస్థితి లేదు. అందువల్ల కాంగ్రెస్ సైలెంట్ అయిపోయింది. ఇక పోరు టీఆర్ఎస్ బీజేపీ మధ్య కొనసాగింది. పదిహేను రోజులు ముందుగానే దాదాపుగా బీజేపీ నేతలకి విషయం అర్థమైంది. కానీ పట్టుసడలకుండా తీసుకొచ్చారు. లాస్ట్లో వీడియో దొరకడంతో బీజేపీ నేతలు డిఫెన్స్లో పడిపోయారు. అయితే ఆ వీడియోలో బీజేపీకి చెందిన సీనియర్ నేతలు కానీ చురుకైన నేతలు కానీ ఎవరూ లేకపోవడం వారికి కలిసి వచ్చే అంశం. దీనికి తోడు టీఆర్ఎస్ మోహరించిన నలుగురు ఎమ్మెల్యేల్లో ముగ్గురు ఇతర పార్టీల్లో నుంచి టీఆర్ఎస్కి వచ్చిన వాళ్ళే. దీంతో ఇది పెద్దగా ఎఫెక్ట్ కాకపోయినా munugodu ప్రజలను డబ్బుతో కొనుగోలు చేయడంలో బీజేపీ వైఫల్యం చెందింది. దీంతో పదివేల ఓట్లతో పరాజయం పాలయ్యారు. అయితే ఇక్కడ టీఆర్ఎస్ ఒక సీటు గెలవడానికి పద్దెనిమిది మంది మంత్రులు, తొంభై రెండు మంది ఎమ్మెల్యేలని మోహరించింది. ఇక డబ్బు ఎంత ఖర్చు పెట్టారు అనే దాని విషయంలో దాదాపు రెండు లక్షల ఓట్లకి ఐదు వేల చొప్పున ఖర్చు చేశారు. అంటే దాదాపు ఒక వంద కోట్లు ఓన్లీ క్యాష్ రూపంలో పంచారని ప్రచారం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు దేశంలో అత్యంత కాస్ట్లీ ఎన్నిక munugodu ఎన్నిక ఎలక్షన్ కమిషన్ కూడా అంచనా వేస్తూ ఉంది. అయితే డబ్బు పంచడాన్ని ఎన్నికల కమిషన్ అడ్డుకోలేకపోతా ఉంది. డబ్బు అనేక రూపాల్లో పంచుతున్నారు. ఈ మధ్య ఒక కొత్త విధానం కూడా కనిపెట్టారు munugodu ఎన్నికల్లో. టోకెన్ విధానం అమల్లోకి తీసుకొచ్చారు. ఆ టోకెన్ తీసుకొని పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే డబ్బులు ఇస్తారు. అంటే డబ్బు దుర్వినియోగం అయ్యే అవకాశం కూడా లేదు. ఎవరైతే అభ్యర్థి ప్రధాన పోటీ అభ్యర్థి ఉన్నాడో అతను ఒక లక్ష రెండు లక్షల టోకెన్స్ ప్రింటింగ్ వేయించుకుంటాడు. ఆ టోకెన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు గ్రామాల వారీగా. ఏ గ్రామానికి ఎన్ని టోకెన్లు వెళ్ళాయో టోకెన్ ఎన్ని నెంబర్ ఆఫ్ టోకెన్స్ ఇంటూ ఐదు వేల రూపాయల చొప్పున పంపిస్తారు. ఇక ఆ డబ్బంతా చక్కగా టోకెన్లు ఉన్న అభ్యర్థులకి వెళ్ళిపోతున్నాయి. అంటే డబ్బు దుర్వినియోగానికి కూడా అవకాశం లేదు. దీంతో ఓటుకి ఐదు వేలు ఇవ్వాలనుకున్నారు. దేశ చరిత్రలో మొదటిసారిగా ఓటుకి ఐదు వేలు పలికింది. అంటే వచ్చే ఎన్నికలన్నీ ఓటుకు ఐదు వేలతో చేయడానికి సిద్ధమవుతున్నారా? జనం అయితే సిద్ధంగా ఉన్నారు, ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. చాలామంది munugodu ప్రాంతంలో వలస వెళ్ళి కూలి పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. వారంతా ఒక్కొక్కరు నాలుగు వేలు ఐదు వేలు ఛార్జీలు పెట్టుకుని చాలా దూర ప్రాంతాల నుంచి, బాంబే నుంచి కూడా వచ్చారు. వారందరికీ కేవలం డబ్బులు వస్తాయనే ఒక ఆశలో మాత్రమే వచ్చారు. మీరు డబ్బులు ఇవ్వకపోతే మేము వచ్చేవాళ్ళం కాదు, మా పనులు చేసుకుంటూ బతికేవాళ్ళం అంటూ ఉన్నారు. అయితే రాబోయే ఎన్నికల్లో ఇదే విధంగా డబ్బుతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తారా, ప్రజాస్వామ్యాన్ని బతికిస్తారా అనేది ప్రజల చేతుల్లో ఉంది. రాజకీయ నాయకులు అయితే దోచుకున్న డబ్బు పంచడానికి సిద్ధంగా ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందితో సబ్స్క్రైబ్ చేయించండి.